Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఇక ఆగలేను ఫెట్టేస్తా అని అంటున్న వీసా తాత. ఏంటి ఫెట్టేది, గూట్లో సొరకాయ అంటారా? మీకు డీటెయిలింగ్గా తెలియాలంటే ఈ సోది వినాల్సిందే, తప్పదు. ప్రశాంతంగా వీకెండ్ కూడా ఎంజాయ్ చేసుకునేవారుగా ఈ పొలిటీషియన్లు అని ఇసుక్కుంటున్నారు ట్రేడ్ పండితులు. ఎందుకంటే మనకు తెలుసు కదా, రెండు రోజులుగా ఏ టీవీ ఛానల్ పెట్టినా vijay sai reddy తాతయ్యే కనిపిస్తున్నాడు. సడన్గా దేనికి ఫేమస్ అయ్యాడు అంటారా? అదో పెద్ద కథ. గత జగనన్నయ్య ప్రభుత్వకంలో అన్నీ తామై చేసినారు ఈ విజయసాయి తాత ఇంకా సజ్జల అంకుల్. సజ్జల అంకుల్ సంగతి ఏమో తెలియదు కానీ వీసా తాత అయితే గనక జగనన్నయ్యకు అక్రమ ఆస్తుల్లో అన్ని కేసుల్లో కూడా అన్నయ్య ఏమన్నైతే తాత ఏటు అన్నమాట. అంత క్లోజ్ జగనన్నయ్యకి ఈయన. అసలు ఈ వీసా తాత రాసిన బొక్కలో లెక్కల వల్లే జగనన్నయ్య పైన అన్నేసి కేసులు వచ్చాయి, పదహారు నెలలు జైల్లో కూడా ఉన్నాడు అని జగనన్నయ్య ఫ్యాన్స్ అంటుంటే, అసలు మా వీసా తాత జగనన్నయ్య బొక్కలకు లెక్కలు రాయబట్టే కనీసం బెయిల్ పైనైనా బయట తిరుగుతున్నాడు మీ జగనన్నయ్య అని వీసా తాత ఫ్యాన్స్ ఇప్పటికీ సోషల్ మీడియా వేదికగా వాగ్వాదం చేసుకుంటూనే ఉంటారు. అది వాళ్ళ బాండింగ్. మరి జగనన్నయ్య ప్రభుత్వంలో అలాంటి ఏటు వీసా తాత కాక ఇంకెవరికి వెయిటేజ్ ఉంటుంది అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇక ఇప్పుడు వీసా తాత మామూలోడు కాదు, పెద్ద క్రీడాకారుడు, అధికారం అడ్డం పెట్టేసుకొని ఏమేమో చేసేసినాడు అని ఎవరో ఒక ఆయన దుమ్మెత్తిపోస్తున్నాడు. ఆయన ఎవరు, ఏంటి ఆ ఆరోపణలు అనేవి మీరే గూగుల్ చేసి చూసుకోండి, మాకంత ఇంట్రెస్ట్ లేదు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక వీకెండ్ అంత అల్లకల్లోలం జరిగాక I'm going to conduct a press meet at eleven A M అని ప్రకటించిన ఈజా తాత ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా చెప్తాడు అనుకుంటే ఏం చెప్పకుండా డెమ్మ డెక్క డాలీ అని ఎల్లో మీడియా ప్రతినిధులైన కిరసనాయలు రాఖీ బాయ్ని, టీవీ ఐదు సాంబడుని, పనిలో పనిగా పాండ్స్ పౌడర్ మహావంశీ అంకుల్ని బండా బూతులు తిట్టాడు వీసా తాత. రే మీ అంతు చూడడానికే పెట్టేస్తా, ఎంటనే పెట్టేస్తా అని శపథం చేశాడు. తాత ఏం పెట్టేస్తాడు అంటారా? అదేనండి న్యూస్ ఛానల్. ఇవాళ రేపు న్యూస్ ఛానల్ అంటే నాన్సెన్స్ ఛానల్ అని అందరికీ తెలుసు కదా. ఇలాంటి గాలి వార్తలను తిప్పి కొట్టడానికి అన్నట్టు ఈజా తాత ఒక న్యూస్ ఛానల్ పెడతాడంట. చూసారా, జర్నలిజం అంటే ఎంత కామెడీ అయిపోయిందో అని కామెడీగా చెప్పుకుంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక ఫైనల్గా జగనన్నయ్య ఫేమస్ సాక్షి ఛానల్ ఉండగా అందులో ఈజా తాత తన న్యూస్ చెప్పుకోకుండా ప్రత్యేకంగా మళ్ళీ ఇంకొక న్యూస్ ఛానల్ పెట్టడం ఏమిటి చెప్పమా అని ఆశ్చర్యచకితులవుతున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.